మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించు. మూడు పదాలు ఉపయోగించారండి ఇక్కడ. ఏంటంటే మూడు పదాలు అని అంటే కీడు, పాపము, అపరాధం. మూడు పదాలు ఉన్నాయి కదా ఇక్కడ. ఈ మూడు పదాలకు అర్థం ఏంటో మీకు చెప్తాను. ఈ మూడు పదాలకు అర్థం ఏంటో తెలిస్తే మనము దీంట్లో ఇరుక్కుంటాం లేదో మనకు అర్థం అవుద్ది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం అంటే ఏంటి అని అన్నారనుకోండి, పాపం అంటే ఏంటి అన్నదానికి బైబిల్లో మీలో కొంతమంది నేనేం పాపం చేశాను సార్ అని అంటారు. పాపం చేసేది కాదు, చేయకుండా ఉండేది. పాపము అని దేన్ని అంటారంటే, నువ్వు ప్రార్థన చేయాలి, నీకు తెలుసు, చేయలేదనుకో అది పాపం. నువ్వు ప్రతి శుక్రవారం చర్చికి రావాలి, అది నీకు తెలుసు, నువ్వు రాలేదు, అది పాపం. నువ్వు నీతి న్యాయంగా బతకాలి, బతకలేదు, అది పాపం. పాపము అంటే చెయ్యాల్సింది చేయకుండా ఉండటం. నీకు తెలుసు, తెలియకపోతే దాని సంగతి వదిలే, నీకు తెలిసి చేయాలని, తెలిసింది చెయ్యాల్సింది చేయకుండా ఉంటే పాపం. మరి అతిక్రమం అంటే ఏంటి సార్? ఇక్కడ రెండో పదం ఉంది అతిక్రమం. చెయ్యొద్దు అన్నదాన్ని చేస్తే కనుక అతిక్రమం. చెయ్యమన్నది చెయ్యకపోతే పాపం, చెయ్యొద్దు అన్నదాన్ని చేస్తే కనుక అతిక్రమం. హోంవర్క్ చేసుకురారా, చేసుకురాపోతే కనుక పాపం. పరీక్షల్లో కాపీ కొట్టద్దురా, కాపీ కొడితే అతిక్రమం. నీకు అర్థమైంది కదండి ఈ రెండాటికి తేడా. ఇక మూడోది కీడు. కీడు అంటే ఏంటంటే తప్పు చేసి, అది పాపమన్న అవ్వచ్చు, ఆజ్ఞాతిక్రమమైన అవ్వచ్చు, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి చేసి అది తప్పు కాదు అని వాదిస్తూ ఉంటారే, చాప కింద తోసేస్తూ ఉంటారే, ఎవరికి కనబడకుండా ఆపేస్తూ ఉంటారే, అది కీడు. అది కీడు. ఎలా ఉంటుందంటే, అమ్మ లడ్డూలు చేసింది, అరే ఇది రేపు దాకా ముట్టుకోవద్దురా అని అంటే ఈడెళ్ళి లడ్డు తినేస్తాడు, అది అతిక్రమం. తర్వాత మూతి తిరిసేసుకొని నాకేం తెలుసు అంటాడు, అది కీడు. మీకు అర్థమైంది కదా? అర్థమైంది. అయితే ఈ కీడు చేయటం అనేది మనకి చిన్నప్పటి నుంచి అభ్యాసం అయింది. ఎలా సార్ అంటారేమో, ఏం చేయమంటారు, మన భారతదేశంలో చిన్నప్పుడు అలాంటి పద్యాలు నేర్పించారు మనకి. ఆ పద్యమే కీడు చేయటం అనే పద్యం. మీకు చెప్తాను నాకు పద్యం ఏంటో. ఆ చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కుమన్నావా, ఇది కీడు అన్నదాన్ని అద్భుతంగా నేర్పించడం అనమాట. మీకు చెప్తాను, ఆ పద్యం ఏంటి చెప్తాను.
చిట్టి చిలకమ్మ, చిన్న అమ్మాయి, అమ్మాయి ఉంది, అందమైన అమ్మాయి. అదేదో ఏదో పని చేసింది, అందుకే వాళ్ళ అమ్మ కొట్టింది. ఊరినేదో కొడుతుంది, కొడితే దానికి బాధ అనిపించి తోటలోకి వెళ్ళింది. అది వాళ్ళ తోట కాదు, ఎవరిదో తోట. నీకు ఎలా తెలుసు సార్ ఎవరిదో తోట అంటే తర్వాత సంగతి తెలుస్తుంది. ఆవిడ జాంకాయ కనబడింది, ఆ జాంకాయ తీసుకొచ్చింది. వాళ్ళ తోటలో జాంకాయ అయితే ఇక్కడ టెన్షన్ పడేదే ఉంది, పక్కింటోడి తోటలో జాంకాయ కాబట్టి తీసుకొచ్చి గూట్లో పెట్టింది. గూట్లో పెట్టి ఆ గూడు ఎదురుగా తిరుగుతుంది, వాళ్ళ అమ్మ కూడా తిరుగుతుంది. వాళ్ళమ్మ జాంకాయ చూస్తేమో టెన్షను, ఇక తట్టుకోలేక గుడుక్కని మింగేసింది. కడుపులోకి వెళ్తే ఇంకెవడో తెలియదుగా. ఇది కీడు. నువ్వు చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా అని నేర్పించుకు. సార్ ఇది భారతదేశంలోనే ఉందా ఈ సమస్య అంటే, భారతదేశం అంటే అమెరికాలో కూడా ఉంది. ఏ అంటే వాడికి నేర్పిస్తారు, Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth హా హా హా. ఆడు ఎందుకు నవ్వాడు? పంచదార లోనికి వెళ్ళిపోయింది. మీకు అర్థమైంది కదండి. సో మనం పాపం చేయటం, కీడు చేయటం ఎంత బాగా అలవాటు అయిపోయిందంటే దాన్ని కవర్ చేస్తూ ఉంటాం. దావీదు ముప్పై రెండో కీర్తనలో తన జీవితంలో జరిగిన దాన్ని ఒప్పుకుంటాడు. అలాగా, నేను యుద్ధానికి వెళ్ళాల్సింది వెళ్ళలేదు, పాపం. పక్కింటి అమ్మాయిని తెచ్చుకొని ఇంట్లో పాపం చేశాను, అది అతిక్రమం. ఆ అతిక్రమం కాపాడుకోవడానికి అనేసి వాళ్ళ ఆయన్ని చంపేసి ఆవిడని పెళ్లి చేసేసుకున్నాను నేను. ఇది దావీదు ఒప్పుకున్నాడు. ఇది దావీదు ఒప్పుకున్నాడు. మీ లైఫ్లో ఈ మూడు లెవ్వు అని ఎవరన్నా అనగలరా? ఈ మూడు ఉన్నాయా మాకు? ఇప్పుడు రియలైజేషన్ వస్తుందే.